Hi friends, welcome to Ram Bull Race YouTube channel.
నా చెప్పులు ఆశ్రమాన్ని దూరంగా వదిలిపెట్టి రావాలన్నా, చెప్పు దూరంగా వదిలిపెట్టి రావాలి.
అన్న మరో సరికొత్త వీడియోతో ముందుకు వచ్చానా.
చెప్పులు పెట్టుకుని అవసరం ప్రవేశం లేదు.
నా ప్రజెంట్ శ్రీ అవధూత కొండయ్య స్వామి జన్మ నలభై నాలుగవ జన్మదినం వేడుకలు పురస్కరించుకొని జాతీయ స్థాయి బండలాగుడు పోటీలు నిర్వహించారన్న. ఆ యొక్క బండలాగుడు పోటీల కోర్టు చూపిస్తానన్న. ప్రజెంట్ అయితే రాత్రి అయితే రైన్ పడిందన్న, వాన పడింది. కోర్టు కొంచెం బయట పరిస్థితి అయితే ఇదన్న. చూడండి ఒకసారి కోర్టు చూపిస్తానన్న. కోర్టు ప్రాంగణం అయితే ఇదన్నా. ఒక సైడ్ మాత్రం అయితే బారిగేట్లు అయితే వేశారన్న. చూడండి ఒకసారి. ప్రజెంట్ అయితే కోర్టు తడిగా ఉందన్న. ఆరో తేదీ జాక్పాట్ విభాగానికి ప్రదర్శన నిర్వహిస్తారన్న. ఏడో తేదీ సీనియర్ విభాగానికి ప్రదర్శన నిర్వహిస్తారు. ఎనిమిది ఓల్డ్ కేటగిరీ, తొమ్మిది ఆరు పనుల విభాగంతో ప్రదర్శన పూర్తవుతుందన్న. చూడండి అన్న ఒకసారి. జాక్పాట్ విభాగానికి మూడు లక్షల రూపాయల బహుమతి అన్న మొదటి బహుమతి. రెండవ బహుమతి వచ్చేసి రెండు లక్షల రూపాయలన్న. ప్రజెంట్ అయితే ఇట్లుందన్న. ఏర్పాట్లు అయితే చేస్తున్నారు క్రమంగా. చిన్న కొండయ్య స్వామి దగ్గరికి భక్తులు అయితే రా వచ్చారన్న. చూడండి అన్న స్వామివారు. ప్రస్తుతం అయితే వాతావరణ పరిస్థితి అయితే ఇలా ఉందన్న. ఇక్కడ మన సబ్స్క్రైబర్లకు అందరికీ తెలియాలని ఈ వీడియో చేస్తున్నాను అన్న. చూడండి ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే ఇలా ఉందన్న. వెదరు, కోర్టు అన్న. ప్రజెంట్ అయితే చూడండి అన్న, చుట్టూ వాతావరణ పరిస్థితులు, కోర్టు కోర్టు అన్నీ ఒకసారి క్లియర్గా చూపిస్తున్నానన్న. చూడండి.
చాలామంది అడుగుతున్నారు. వర్షం పడడం వల్ల కొద్దిగా వాతావరణం అనుకూలించక ఏర్పాట్లు అయితే కొంచెం స్లోగా అయితే చేస్తున్నారన్న. అన్న వర్షం పడినా కోర్టు అయితే ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదన్న, ప్రదర్శన అయితే నిర్వహిస్తారు.
ఐదు వందల రూపాయలు విరాళం ఇచ్చారు. స్వామి
పితరం చ ప్రయంతువ సగం శ్రద్ధా.